తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి మార్చి 11వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. విశ్వక్సేన ఆరాధన, స్వస్తివాచనం, రక్షాబంధనం పూజలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. మార్చి 11వ తారీఖున అష్టోత్తర శతఘటాభిషేకంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదగిరీశుని దివ్యమైన భవ్యమైన భోగ్యమైన వార్షిక నవార్ణిక బ్రహ్మోత్సవాలలో ఈరోజు శుభశ్రీకారం జరిగింది. సాయంకాలం మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి వైదుష్య కార్యక్రమాలు మహావైభవంగా నిర్వహింపబడ్డాయి. దేశమంతా కూడా సస్యశ్యామల భరితమై సర్వజీవులకు ఆహారం సముపార్జన కావాలి, సిద్ధించాలి. కాబట్టి దానికి ప్రతీకగా స్వామి అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్యేవ కల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయం చ విజం విజంతీతి అన్న ఉపనిషద్వాక్యాన్ని అక్షరసత్యం చేసుకుంటూ శుభశ్రీకారంగా బీజములను నాటడం జరిగింది. అవి మంత్రోచ్చారణ పూర్వకంగా వేద విహితంగా పెరిగి మరల స్వామివారికి పుష్పయాగ పర్యంతంలో సమర్పింపబడతాయి. తద్వారా ఈ రాష్ట్రమంతా కూడా, యావత్ ప్రపంచమంతా కూడా సర్వజీవరాశులకి ఎవరెవరికి ఏ అన్నము లభించాలో ఆ అన్నం లభిస్తుంది. అన్నాత్ పురుష అన్నటువంటి వేదవాక్యం కూడా అక్షర సత్యమే నిలుస్తుంది. దాని ప్రతీకగా ఈ రోజున యాగశాలలో మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి వైదుష్య కార్యక్రమాలు జరిగాయి. రేపు ఉదయము గరుడ పఠాదివాసం జరుగుతుంది, వైనతేయ హోమం జరుగుతుంది, వేద పురాణ ఇతిహాస ప్రబంధ పారాయణలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అగ్ని సంస్కారం జరిగి యజ్ఞము ప్రారంభమవుతుంది. ధ్వజారోహణ మహావైభవపేతంగా జరుగుతుంది. సాయంత్రం 33 కోట్ల దేవతలను ఆహ్వానించడం కోసం గరుత్మంతుణ్ణి స్వర్గలోకానికి పంపించేటువంటి వైదుష్య ఉత్సవం జరుగుతుంది. ఇలాగా అనేక అనేక మహా ఉత్సవ సమాహారం ఈ బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవాన్ని సేవించండి, తరించండి. ఈ ఉత్సవాలన్నీ కూడా మహావైభవపేతంగా మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారి యొక్క గొప్ప సమయస్ఫూర్తితో, ఔదార్యంతో గతంలో కంటే కూడా మహావైభవంగా ఈ సంవత్సరం నిర్వహింపబడుతూ ఉంది. భక్తులకి ఆలయం పక్షాన స్వాగతం చెప్తున్నాం. స్వస్తి. డాక్టర్ నల్లందిగల్ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.
ఈ యాదగిరిగుట్టలో 1 నుంచి 11 వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో ఇంపార్టెంట్ 7, 8, 9. 7 నాడు ఎదుర్కోళ్ళు, 8 నాడు కళ్యాణము, 9 నాడు రథోత్సవం ఉంటుంది. ఈ 3 రోజుల్లో బాగా భక్తులు భారీ ఎత్తున వస్తారు. 1 తారీఖు నుంచి 11 వరకు మేము కూడా కంటిన్యూగా మేము బందోబస్తు ఏర్పాటు చేశాము. ఈ 7, 8, 9 రోజుల్లో మాకు రాచకొండ సిపి గారు, మా భువనగిరి డీసీపీ గారు మాకు మొత్తం కమిషనరేట్ నుంచి కూడా ఎక్స్ట్రా ఫోర్స్ ఇస్తారు. అన్ని ప్లేసుల్లో మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాము. ఎలాంటి సంఘటనలు జరగకుండా మేము పర్యవేక్షిస్తుంటాము. ఇప్పటి నుంచి కూడా కంటిన్యూగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశాము. ఈ ఉత్సవాలందరూ కూడా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని పోగలరు. మేము వారందరికీ కూడా, వచ్చే భక్తులకు అందరికీ కూడా మేము మా పోలీసు వారు సపోర్ట్గా ఉంటాము. అన్ని విధంగా మేము బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామండి.